జగడాలకు వేదిక చేసిన వైసీపీ మళ్లీ కౌన్సిల్కు డుమ్మా కొట్టింది. గందరగోళం నడుమ రెండు మార్లు వాయిదా పడిన తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సజావుగా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. పోలీసు బలగాలను రంగంలోకి దింపారు. యథావిధిగా పది గంటల నలభై ఐదు నిమిషాలకు టీడీపీ కౌన్సిలర్లు సభలోకి ప్రవేశించారు. వైసీపీ కౌన్సిలర్లకు భద్రతపై భరోసా ఇచ్చిన ఏఎస్పీ సభకు ఆహ్వానించారు. ఒకానొక దశలో ఓం అడుగు ముందుకేసిన వైసీపీ మద్దతుదారులు మూడు అడుగులు ముందుకు వేశారు. తర్వాత ఏం వర్తమానం అందిందో దౌడు తీసి ఇంటి ముఖం పెట్టారు. వచ్చిన వాళ్ళు తెలుగుదేశానికి ఓటేస్తారన్న భయమా, లేకుంటే ఏదో గందరగోళం సృష్టించడానికా వైకాపా ఈ నాటకాలాడుతుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద మరోసారి తోక ముడిచిన దాడిశెట్టి వైస్ చైర్మన్ ఎన్నికకు మోకాళ్లడ్డారు.
ఈ రోజు అనగా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం మేమందరం సంసిద్ధంగా రావడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల మరొకసారి వాయిదా కూడా పడడం జరిగింది. ఏది అయినప్పటికీ కూడా ఇది చాలా బాధాకర విషయం. ఎందుకంటే మనం అందరం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రజాస్వామ్య ప్రకారంగా మనం అందరం నడుచుకుంటూ వెళ్ళాలి. అలాంటిది ఇక్కడ వైసీపీ యొక్క విధానం చాలా దారుణంగా కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు తిరిగి మళ్ళీ ఇక్కడ టీడీపీ పార్టీ తప్పుగా చేసిందని అన్ని ఛానళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది, తప్పుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన గత ఐదేళ్ళలో ఏ విధంగా పరిపాలన చేస్తుంది, ఎలా చేస్తుంది అందరికి మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో ఏం దాయవలసిన అవసరం లేదు. అలాంటిది ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన ఈ తొమ్మిది నెలల కానీ ఈ పది నెలల కానీ ఎక్కడైనా తునిలో కానీ లేక తొండంగిలో కానీ లేకపోతే కోటనందూరులో కానీ ఒక అరాచకం అంటూ జరగడం కానీ, ఒక దోపిడీ జరగడం కానీ, ఒక అవినీతి జరగడం కానీ మీరు ఎక్కడైనా చూపించగలరా? అదే విధంగా ఇక్కడ ఈ వైస్ చైర్మన్ ఎన్నికల్లో మనకి ఇప్పుడు రాజా గారు కూడా ఒక మాట అన్నారు, మా మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము, కోర్టు ప్రకారం కోర్టును కూడా ధిక్కరిస్తుంది గవర్నమెంట్ అని చెప్తున్నారు. అసలు ఈ గత ఐదేళ్లలో కోర్టు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మొట్టుగల పడుతుందో ఒకసారి తమరు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొకసారి చెప్పాలంటే ఈ వైస్ చైర్మన్ ఎన్నికల్లో కూడా మీకు అంత అంత బలం ఉండుంటే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యం కనుక నలుగురిలోనూ ఇక్కడ మీకు భయం ఉంటే పోలీసు ప్రొడక్షన్ ఉంది, అన్ని ఉన్నాయి. అందరి సమక్షంలో కూడా ఇక్కడ బహిరంగ కూడా మన ఓటుని వినియోగించుకునే హక్కు కూడా అందరికీ ఉంది కనుక రాజ్యాంగ ప్రకారం వినియోగించుకునే అవకాశం కూడా కల్పించారు కనుక దాన్ని వినియోగించుకోలేకపోరు. ఎందుకంటే మా పార్టీకి సంబంధించి మీ దగ్గర ఉన్న పదిహేడు మందిలో మాకు ఏడుగురు మాకు సానుభూతిగా ఉన్నారు. ఆ ఏడుగురు కూడా మనకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మీరు కిడ్నాప్ చేశారనే విషయం కూడా మాకు కూడా తెలుస్తుంది. ఏది అయినప్పుడు కూడా ఇది చాలా బాధాకర విషయం. గత ఐదేళ్ళలో ఒకసారి ఒక ఒకసారి వెనక్కి వెళ్ళండి, గత నలభై ఏళ్ళ పరిపాలన ఒకసారి వెనక్కి వెళ్ళండి.